మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
నమస్తే. ఇక్కడ ఏదైతే చిలకలూరుపేట వైపు వెళ్ళే ప్రాంతంలో ఎడ్లపాడు, ఆ ప్రాంతం దగ్గర యాభై లక్షలు విలువ చేసేటువంటి ఒక పొలం అయితే కొన్నారు రెండు వేల ఇరవై నాలుగులో. ఆ సంవత్సరం తిరిగిన తర్వాత సడన్గా వెళ్ళి చూస్తే అక్కడ ఫెన్సింగ్ వేసింది. ఏంటండి ఇది అని అమ్మిన వాళ్ళని అడిగితే అది ఆ పొలం ఆల్రెడీ వేరే వాళ్ళకి అమ్మేశారని చెప్పేసి వాళ్ళే ఆ ఫెన్సింగ్ వేశారని తెలిసింది. సో దానికి సంబంధించి ఇప్పుడు ఆ పొలం కొన్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఆ బాధితులు ఎస్పీ ఆఫీస్లో కంప్లైంట్ చేయడానికి వచ్చారు. అసలు ఏం జరిగింది అనేది పూర్తి వివరాలు తెలుసుకుందాం. బాబాయ్, ఏం పేరు మీ పేరు?
నా పేరు తేల వెంకటరామారావు అండి.
ఎక్కడి నుంచి?
మాది మండిపూడి, అమరావతి మండలం.
అసలు ఏం జరిగింది?
అదే పొలం అమ్మకానికి వస్తుంది వచ్చిందని చెప్పారండి. బ్రోకర్ల ద్వారా తీసుకున్నాను పొలం.
ఎడ్లపాడు దగ్గర.
ఎడ్లపాడులోనండి. రెండు అరవై ఒక సెంట్ ఉందన్నారు. అది బేరం చేసి తీసుకున్నాము. తీసుకున్న తర్వాత మేము చూ మా పొలం చూసుకోవడానికి వెళ్ళానండి. వెళ్ళేతలకి చుట్టూ ఫెన్సింగ్ వేసి ఉంది, గేట్లు.
మీరు ఎప్పుడు కొన్నారు కరెక్ట్గా?
మేము రెండు వేల ఇరవై నాలుగులో కొన్నామండి.
ఎంత పెట్టి ఎంత కొన్నారు?
మొత్తం ఎనభై దాకా కొన్నామండి.
యాభై లక్షలు.
అయితే
ఎవరండి మీకు అమ్మిన వాళ్ళు ఎవరు?
ఎడ్ల ముత్తవరపు అజయ్ కుమార్ అండి.
ముత్తవరపు అజయ్ కుమార్.
అయితే అమ్మారు. తర్వాత నేను పోయి పొలం చూసుకుందామని వెళ్ళే తలిగి చుట్టూ ఫెన్సింగ్ వేసింది. వాళ్ళ దగ్గర పోయి విచారించానండి. అది వేరే వాళ్ళు అనవసరంగా వేశారు, మేము తీపిస్తామని చెప్పారు. ఒక నెల చూశానండి, ఏం తీయలేదు. తర్వాత మళ్ళీ వాళ్ళని పోయి కనుక్కుంటే అది ఇదిగా ఉంది, స్టేషన్లో ఇబ్బందిగా ఉంది, మేము మీ డబ్బులు ఇచ్చేస్తాము అని అని చెప్పారండి. అవి రెండు నెలలు నాలుగైదు నెలల నుంచి తిప్పుతూనే ఉన్నారు. మొన్న ఈ మధ్యలో మీ జాతనాన్ని చేసుకోమని చెప్పారండి. ఇంకా అందుకని ఎస్పీ గారి ఆఫీస్కి వచ్చానండి.
సో వాళ్ళు ఇప్పటికైతే బెదిరిస్తున్నారు, మీ ఇష్టం వచ్చింది చేసుకోండి అని.
చేసుకోమనండి. అది
ఇంతకీ ఆయన ఎక్కడ ఉంటారండి?
ఎడ్లపాడు అండి.
ఎడ్లపాడులోనే ఉంటారు. అయితే ఇప్పుడు అధికారులకు చెప్తే ఏమన్నారు?
ఎడ్లపాడులో ఉంటారు. ఎస్పీ గారు సిఐ గారికి రాశారండి, రెఫర్ చేశారు. నల్లపాడు రాశారు. అదండి. రేపు పోయి కలవమన్నారు, రేపు ఉదయం కలుస్తామండి.
సో అదండి పరిస్థితి. ఏదైతే ఈ యాభై లక్షలు విలువ చేసే పొలానికి సంబంధించి వేరే వాళ్ళు ఆల్రెడీ ఆక్రమించేశారు. ఏంటి అని అడిగితే మీ ఇష్టం వచ్చింది చేసుకోండి అని చెప్పేసి మొదటైతే డబ్బులు ఇస్తా అన్నారు, తర్వాత మీ ఇష్టం వచ్చింది చేసుకోండి అని చెప్పేసి ఆయన బెదిరింపులకు కూడా దిగారు. అయితే బాధితులు ఎస్పీ ఆఫీస్కి వచ్చి ఫిర్యాదు చేయడం జరిగింది. ఇది ఇక్కడ పరిస్థితి. కెమెరామెన్ కిరణ్తో శివరాజ్ శంకర్, SumanTV Guntur.